ఒరిస్సాలోని ఓ చిన్న పట్టణంలో పచ్చని పొలాలు, వంకలు నడుమ నిండుగా నివసించే యువతి మీరా. ఆమె మానవతకు, దైవభక్తికి, కష్టాలలోనూ ఆశను కోల్పోని ధైర్యానికి ప్రసిద్ధి. 2025 సంవత్సరం ఆమెకు సులభంగా సాగలేదు. ఆమె చిన్న దుస్తుల కుట్టు షాపు నష్టాలను ఎదుర్కొంది. తమ్ముడు ఆరోగ్యంగా లేడు. కుటుంబ పొదుపు పూర్తిగా ఖర్చయిపోయింది. ఏప్రిల్ నెల ముగిసేసరికి మీరా మనసులో ఆశ చిగురించింది. అక్షయ తృతీయ సమీపిస్తున్నది. ఈరోజు ఏది మొదలుపెట్టినా అది నిత్యం అభివృద్ధి చెందుతుందంటారు అని అమ్మ చెప్పేది. విష్ణుమూర్తి విగ్రహం ముందు నెయ్యి దీపం వెలిగిస్తూ మీరా మురుమురుతున్నది, ఈసారి కొత్తగా మొదలుపెట్టాలి. ఏప్రిల్ 30 ఉదయం మీరా తెల్లవారుజామునే లేచింది. స్నానం చేసి సాదాసీదాగా పసుపు చీర కట్టుకుని పూజ ప్రారంభించింది. లక్ష్మీదేవి, విష్ణుమూర్తి విగ్రహాల ముందు పుష్పాలు పెట్టి, ఇంట్లో తయారు చేసిన మిఠాయిలు నైవేద్యంగా పెట్టి విష్ణు సహస్రనామ పారాయణం చేసింది. ఆమె మనసు సంపద కోసం మాత్రమే కాదు, శక్తి, ఆరోగ్యం, కొత్త ఆరంభం కోసం ప్రార్థనలు చేసింది. తర్వాత ఆమె వద్ద ఉన్న చివరి పొదుపుతో బజారుకు వెళ్ళింది. బంగారు, వెండి ఆభరణాలతో నిండిన షాపులు కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. కాని మీరా బంగారం కొనలేదు. బదులుగా బియ్యం, పప్పులు, ఓ చీర కొనింది. ఆమె దగ్గరలోని ఆలయమెట్లు దగ్గర ఒంటరిగా కూర్చున్న ఒక వృద్ధ మహిళను చూసింది. ఆమె బట్టలు పాతవిగా, కళ్లలో అలసట. మీరా ఆమెకు ఆహారం, చీర ఇచ్చింది. ఇది అక్షయ తృతీయమ్మ, ఇది మీకు ఆనందం, బలాన్ని ఇవ్వాలి అని మీరా చెప్పింది. ఆ వృద్ధురాలికి కన్నీళ్లు వచ్చాయి. నీవిచ్చింది ఎప్పటికీ తక్కువ కాదు, ప్రేమను ఇచ్చావు పిల్ల అని ఆశీర్వదించింది. ఆ మధ్యాహ్నం మీరా తన షాపుకు తిరిగి వచ్చింది. దుస్తుల గుడ్డ తీసి, సూది దూర్చి కొత్త డిజైన్ కుట్టడం మొదలుపెట్టింది. ఆమె చేతులు గమ్యంతో కదిలాయి. నూతన ఆలోచనలతో ఆమె మస్తిష్కం ఉల్లాసంగా నిండింది. ఆ దినం శక్తి ఆమెలో ప్రవహించినట్లుండింది. సాయంత్రానికి ఆమె తమ్ముడు చిరునవ్వు పెట్టాడు. పులకరించిపోయిన మీరాకు అతని జ్వరం తగ్గింది. ఆ రాత్రి నక్షత్రాల కింద కూర్చుని ఆమె తన కలలతో, కృతజ్ఞతతో నిండిపోయింది. ఇదే సమయానికి దేశమంతటా అక్షయ తృతీయ వేడుకలు జరుగుతున్నాయి. సింహాచలంలో లక్షలాది భక్తులు నరసింహస్వామిని ఒరిజినల్ రూపంలో దర్శించేందుకు వచ్చారు. పురిలో రథయాత్ర కోసం మొదటి దుంపలు చెక్కడం ప్రారంభమైంది. ఇళ్లలో దీపాలు వెలిగించటం, దానం చేయటం, బంగారు నాణేలు కొనడం, కొత్త ప్రయాణాలు మొదలవుతున్నాయి. కానీ మీరా వేడుక సొంపైన లోతైనది. వేళలు గడిచాక దేశం నలుమూలల నుంచి ప్రజలు ఆమె వ్రేళ్ల పని చూసేందుకు వచ్చేవారు. ఆమె షాపు ఒక సహనం, సృజనాత్మకతకు చిహ్నంగా మారింది. కానీ మీరా ఎప్పుడూ చెబుతుండేది, ఆ అక్షయ తృతీయే మలుపు, ఎందుకంటే నేను ప్రేమతో ఇచ్చాను, విశ్వాసంతో ప్రారంభించాను, నా కొత్త జీవితం మొదటి ముక్క కుట్టాను.
Please subscribe my channel.